యెషయా 6వ అధ్యాయము 5 నుండి చదువుతాము. అయ్యో, నేను అపవిత్రమైన పెదవులు గలవాడను, అపవిత్రమైన పెదవులు గల మనుషుల మధ్య నివసించుచున్నాను. నేను నశించి తిని, రాజును సైన్యములకు అధిపతి యెహోవాను నేను కనులారా చూసి తిని అనుకుంటుని. అప్పుడు ఆ సెరాపులలో ఒకడు తాను బలిపీఠం మీద నుండి కారుతో తీసిన నిప్పును చేత పట్టుకుని నా యొద్దకు వచ్చి నా నోటికి దానిని తగిలించి, ఇది నీ పెదవులకు తగిలెను గనుక నీ పాపమునకు ప్రాయశ్చిత్తమాయెను, నీ దోషము తొలగిపోయెను అనెను. అందుకు అప్పుడు నేను ఎవరిని పంపెదను, మా నిమిత్తము ఎవడు పోవును అని ప్రభువు సెలవీయగా వింటిని. అంతటా నేను చిత్తగించుము, నేనున్నాను, నన్ను పంపుము అనగా నీవు పోయి ఈ జనులతో ఇట్లనుము అని. ఈ సమయంలో ఇక్కడ మనం చూస్తున్న వాక్య భాగములో యెషయా దేవుని యొక్క మందిరములోనికి వెళ్ళిన అనుభవము, అక్కడ జరిగిన కార్యములు చూస్తూ ఉన్నాం. మొట్టమొదటిగా దేవుని యొక్క సన్నిధానములోనికి వెళ్ళినప్పుడు తన పాపస్థితిని గ్రహించాడు, తన అపవిత్రతను గ్రహించాడు, దాని కొరకై మొర్ర పెట్టినాడు. యథార్థముగా దేవుని సన్నిధిలో హృదయమును కుమ్మరించుకుంటే, ఒక ప్రవక్తగా ఉన్న వ్యక్తిని నేను ప్రవక్తను అని అనుకోనలేదు, నేను పరిచర్యలో ఉన్నాను అనుకోనలేదు. ఇవన్నీ ప్రక్కన పెట్టి దేవుని పరిశుద్ధత ఎదుట నేను ఎలా ఉన్నాను అనేది మాత్రమే చూసుకుంటూ ఉన్నాడు. దేవుని సన్నిధిలోనికి వెళ్ళిన తర్వాత మన స్థాయిల్ని, మన అనుభవాలను, మన యొక్క వీటిని ప్రక్కన పెట్టి ఆయన యొద్దకు వెళ్ళాలి. మన వయస్సు, మన జ్ఞానము, మన స్థాయి, మన హోదా, మన అనుభవాలను అన్ని ప్రక్కన పెట్టి ఆయన యొద్దకు వెళ్ళినప్పుడు ఆయన ఎదుట నేను ఎలాగున్నాను అనేది మాత్రమే మనం చూడగలుగుతాం. అప్పుడు దాని కొరకు మొర్ర పెట్టినప్పుడు ఆయన సెరాపులలో నుండి ఒకడు కారు నిప్పులు తీసుకొని అతని పెదవులకు తగిలిన గనుక నీ పాపము ప్రాయశ్చిత్తమైనది అని చెప్పినాడు. ఎప్పుడైతే అది అనుభవంలోనికి వచ్చినాడో అప్పుడు పరిశుద్ధపరచబడిన అనుభవం కలిగినప్పుడు దేవుని యొక్క స్వరము వినే భాగ్యం జరిగింది. దేవుని యొక్క రాజ్య భారమును గూర్చినటువంటి హృదయము చేత నింపబడినాడు. ఎవరిని పంపుతును ఈ జనుల నిమిత్తము అని ప్రభు అంటా ఉంటే అది వినగలిగినాడు. విని నేనున్నాను, నన్ను పంపము అని చెప్పగలిగినాడు. పరిశుద్ధ పరచబడిన హృదయము, చెవులు, శరీరము లేకపోతే దేవుని యొక్క స్వరమును మనము వినలేము. మన యొక్క గిన్నె ఖాళీ చేసుకుని శుద్ధి చేయబడకపోతే అది ఆయన యొక్క ఆత్మచేతను, ఆయన రాజ్య భారముల చేతను, కావలసిన కృపల చేతను, అభిషేకము చేతను ఆయన నింపలేడు. కాబట్టి ఎప్పుడైతే మన జీవితంలో పరిశుద్ధపరచబడిన అనుభవమును పొందుతామో అప్పుడే దేవుని యొక్క స్వరమును వినగలుగుతాం, దేవుని యొక్క హృదయ వేదనను అర్థం చేసుకోగలుగుతాం, దేవుని రాజ్య భారము కలుగుతుంది, దేవుని యొక్క రాజ్య భారమునకు కావలసిన సామర్థ్యమును పొందుతాం. కాబట్టి దేవుని సన్నిధిలోనికి వెలుచు ఉండగా దేవుని యొక్క పరిశుద్ధతను చూచుట, మన అపవిత్రతను చూచుట, ఈ రెండు అత్యంత ప్రాముఖ్యము. ఇవి చూడకుండా దేవుని సన్నిధిలోనికి వెళ్ళినప్పుడు మన అవసరతలే చూచుట, మన కష్టాలే చూచుట, మన కన్నీరే చూచుట, సమస్యలనే చూచుచూ ఉన్నామంటే దేవుని సన్నిధానములోనికి మనం ఇంకా వెళ్ళలేదు. దేవుని సన్నిధానము అంటే మందిరమే కాదు, ఎక్కడ మోకరించినా అక్కడ దేవుని యొక్క సన్నిధి వస్తుంది. యథార్థముగా మనల్ని తగ్గించుకొని ఆయన వైపు చూచినప్పుడు ఆయన సన్నిధి మన మధ్యకు వస్తుంది. ఆ సన్నిధిలోనికి మనం ప్రవేశిస్తాం. ఆ సన్నిధిలోనికి ప్రవేశించినప్పుడు ఇట్టి కార్యములు మన జీవితంలో జరగాలి. ఆయన పరిశుద్ధతను మనము చూడాలి, మన అపవిత్రతను మనము గ్రహించాలి. వాటి కొరకు మొరపెట్టగా ఆయన హృదయ వేదన, ఆయన స్వరమును వినగలుగుతాం. వాటి మీద భారమును మనం పొందుతాం, వాటి సామర్థ్యమును మనము పొందుతాం. ఆ వెండిలో ఉన్నటువంటి మస్టును తొలగించిన తర్వాతనే పుటం వేయవాడు ఒక ఉపయోగకరమైన పాత్రను చేస్తాడు. ఎందుకని మనలో జయ జీవితము కానీ, పరిశుద్ధత కానీ, రాజ్యము కొరకైనటువంటి భారము కానీ, ఆత్మ నశించుచున్న ఆత్మల కొరకైన తపన కానీ లేకుండా ఉంటున్నాము అని అంటే ఇంకను ఆయన హృదయ వేదనను మనము వినడం లేదు, ఆయన హృదయ భారమును మనము పొందడం లేదు. కారణం పరిశుద్ధపరచబడలేదు. ఇంకనూ మన గిన్నెలో మస్టున్నది, ఇంకనూ మన గిన్నెలో ఈ లోక సంబంధమైన వ్యర్థత్వము, శరీరత్వము వీటితో నిండినై ఉన్నది. కనుకనే భారము లేనటువంటి వారముగా ఉన్నాం. కాబట్టి దేవుని మందిరములోనికి, దేవుని సన్నిధిలోనికి వెళ్ళినప్పుడు మన స్థాయిని, మన అనుభవాన్ని, మన ఎక్స్పీరియన్స్ని, మన బాధ్యతలను, మన యొక్క జయములను అన్ని ప్రక్కన పెట్టి ఆయన యొద్దకు వెళ్ళగా ఆయన ఆత్మ కుమ్మరింపబడుతుంది, ఆయన ప్రత్యక్షత దొరుకుతుంది. ఎన్నిసార్లు మనం ఆయన సన్నిధికి వెళ్తున్నాం, ఎన్నిసార్లు ఆయన సన్నిధిలో మనం ప్రార్థన చేస్తున్నాం, అన్నిసార్లు ఆయన ఆత్మను మనం కనుగొంటున్నామా? అబ్బా తండ్రి నాయన అన్న తోడనే ఆయన మన మధ్యకు వస్తాడే. ఆయన ఆత్మను మనకు అనుగ్రహించడానికి అంత సమీపాన మనకున్నాడు ఆయన. ఇదిగో ప్రభువా అని మనం పిలవగానే నేనున్నాను అని వెనువెంటనే జవాబు ఇవ్వగలిగిన సమీపములో మనకున్నాడు ఆయన. నడుమునకు దట్టి ఎంత అంటబెట్టుకొని ఉన్నదో మనకు అంత అంటబెట్టుకొని ఆయన ఉండడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. కాబట్టి మోకరిల్లిన ప్రతిసారి మన భారాలు, కష్టాలు, కన్నీరు కనపడుతున్నాయా? ఆయన పరిశుద్ధత, ఆయన ప్రత్యక్షతను పొందుతున్నామా? పరిశుద్ధత కొరకైనటువంటి వేదన ఉన్నదా? పరిశుద్ధపరచబడి ఆయన సన్నిధిలో ఉండినప్పుడు ఆయన హృదయ వేదన వింటాం. ఆయన హృదయ వేదన మన హృదయ వేదనగా మారుతుంది. పరిశుద్ధపరచబడకుండా ఆయన సన్నిధిలోనికి వెళితే మన స్థితి మనకు కనపడుతుంది. పరిశుద్ధపరచబడి ఆయన సన్నిధిలోనికి వెళితే ఆయన హృదయ వాంఛలు మనకు వినపడతాయి. ఆయన హృదయ వేదన మన హృదయ వేదనగా మారుతుంది. దేవుని కొరకు పరిగెత్తాలి, బ్రతకాలి అనేటటువంటి తపన కలుగుతుంది. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా దేవ, నీ పాదమునకు వందనాలు, స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. తండ్రి, యథార్థంగా నీ యొద్దకు రావడం నేర్పించండి. ప్రతి వేషధారణ స్థితిని, ప్రతి అపవిత్రతను, ప్రతి లోకత్వమును, ప్రతి శరీరత్వమును సంపూర్ణముగా శుద్ధి చేసి, మహోన్నతుడా నాయనా, నీ యొక్క స్వరమును వినగలిగిన, నశించుచున్న ఆత్మల పట్ల నీ భారమును పొందగలిగిన కృపను దయచేయము తండ్రి. నాయనా, పరిశుద్ధతను తగ్గించుకున్నటువంటి విరిగి నలిగిన హృదయమును ఎన్నడూ పోగొట్టుకొనకుండా సహాయము చేయండి. ఓ దేవా, కనికరము చూపించమని నీ ఆత్మకు సమర్పణ చేసుకోవచ్చు. ఈ దినమంతయు నీ సన్నిధి మాకిమ్మని యేసు నామమున వేడి ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్.